యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు. దేవుని బిడ్డలారా, గొప్ప దేవుడు ఈ లోకాన్ని ఆయన మాటతో కలుగు చేసిన దేవుడు. దేవుని బిడ్డలారా, మానవుణ్ణి మట్టితో తయారు చేసిన దేవుడు, ఆ మట్టితో తయారు చేసిన బొమ్మలో జీవాత్మ ఊదిన దేవుడు ఆయనే కనుక దేవుని బిడ్డలారా, మానవుల్ని అందరికంటే అధికముగా ప్రేమిస్తున్నాడు ఆయన. ఎందుకంటే ఎంతగా ప్రేమించాడంటే తన ఆఖరి రక్తబొట్టు చిందేంత వరకు తన ప్రాణాన్ని మన కోసము బలిగా అర్పించేంతగా దేవుడు మనలందరినీ ప్రేమించున్నాడు దేవుని బిడ్డలారా. అయితే మనమందరం ఒకప్పుడు పాపులుగా ఉన్నప్పుడు దేవాది దేవుడు మన పాపాల నిమిత్తమై ఈ భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరము జీవించి దేవుని బిడ్డలారా, మనందరి నిమిత్తమై శిలువ మ్రాను పైన త్యాగమూర్తిగా మనందరి నిమిత్తమై ప్రాణం అర్పించిన దేవుడు ఆయనే గనక దేవుని బిడ్డలారా, ఆయన మరణం పొందాడు, మరణం పొందుకున్నాడు. కానీ దేవుని బిడ్డలారా, సమాధి చేయబడ్డాడు. కానీ సమాధిని గెలిచిన దేవుడు దేవుని బిడ్డలారా, ఆయన సమాధి ఇప్పటికి కూడా ఖాళీగా ఉన్నది. ఆయన అందరూ చూస్తుండగా పరలోకానికి ఎక్కిపోయాడు దేవుని బిడ్డలారా. ఆయన త్వరగా రానై ఉన్నాడు. ఎంత దినములలో ప్రేమలు చల్లారిపోతున్న దినములలో దేవుని బిడ్డలారా, ఈ రోజు తిరిగి దేవాది దేవుడు ఎంత దినాల్లో త్వరగా రానై ఉన్నాడు కనుక దేవుని బిడ్డలారా, ఈ గ్రామ ప్రజలకు శుభవార్త ఏంటంటే ఎవరు నశించి పోకూడదని దేవాది దేవుడు ఆయన ప్రణాళిక, ఆయన చిత్తము, ఎవరు నరకానికి వెళ్ళిపోకూడదు అని ఆయన ఎంతగానో ఎంతగానో దేవుని బిడ్డలారా మానవులు ప్రేమిస్తున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, ఆయన ఎరగక ఎందరో మరణాన్ని పొందుకొని దేవుని బిడ్డలారా ఎందరో నరకానికి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. అయితే మనమైతే వెళ్ళకూడదు దేవుని బిడ్డలారా. నిజ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగి ఆయన రక్షణలో మనం పాలిభాగస్తులమై ఆయన రాజ్య బిడ్డలుగా కావాలని ప్రభు ఎంతగానో మిమ్మల్ని ప్రేమించి ఈ గ్రామానికి పంపించున్నాడు దేవుని బిడ్డలారా. ఈ గ్రామ ప్రజలు ఈ మాటలు విన్న మీరు ఏది వ్యర్థముగా పోకుండా దేవుడు నిజ దేవుడు యేసుక్రీస్తు ప్రభువే, ఆయన తప్ప ఆయన తప్ప ఎవరు పరలోకానికి చేర్చలేరని తెలుసుకుని దేవుని బిడ్డలారా, ఇదిగో మనందరి కోసం ఎదురు చూస్తున్న దేవుడు త్వరగా రానై ఉన్నాడు గనక దేవుని బిడ్డలారా, అటు దేవుని కోసం మనమందరం ఎదురు చూడులాగున ఈ గ్రామం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం దేవుని బిడ్డలారా. ఈ గ్రామం నిమిత్తం, ఈ గ్రామము క్షేమాభివృద్ధి కోసమే ప్రార్థన చేసుకుందాం దేవుని బిడ్డలారా. అందరము కళ్ళు మూసుకొని దేవుని బిడ్డలారా ఈ గ్రామం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, ప్రేమ కలిగిన యేసయ్యా, కృప కలిగిన తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు రాజా. ఇదిగో నాయనా, ఈ తాళ్లపల్లి గ్రామాన్ని తండ్రి మీరెంతగానో ప్రేమించారయ్యా. ఇదిగో మీ ప్రేమ వల్లే తండ్రి ఈ దీన బిడ్డలమైన మేమయ్యా ఇదిగో వెతుకులాడుకుంటూ తండ్రి ఎక్కడో ఉన్న మమ్ములయ్యా ఇక్కడికి నడిపించావు తండ్రి. ఎండనక తండ్రి నీ బిడ్డలకి శుభవార్త తెలియపరచాలని నాయనా.
ఎవరు నశించిపోకూడదని తండ్రి మీరు నడిపించినందుకై కృతజ్ఞతాస్తుతులు దేవా. అయా ఈ గ్రామాన్ని దీవించండి అయ్యా. ఈ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయనా. రోగులైన వారిని స్వస్థపరచండి నాయనా. మంచి ఆరోగ్యం ఆయుష్తో నింపి నాయనా నడిపించమని దేవా. వీరు పండిస్తున్న పాడి పంటలు నాయనా, పశువులను సమృద్ధిగా దీవించమని నీ బిడ్డలు కూడా తండ్రి వారి శ్రమ కాలంలో బాధల్లోనైనా నిజదేవుడైన మిమ్మల్ని ఎరిగి తండ్రి మీ యందు ప్రార్థన చేసి నాయనా సమస్తము పొందుకొని నైనా అయా మీ రాజ్యములో ఉండుటకు సహాయము చేయమని ఈ గ్రామాన్ని మీ చేతులకు సమర్పించుకుంటూ, అయా ఈ గ్రామ ప్రజలను మీ చేతులకు సమర్పించుకుంటూ దేవా ఈ దీన బిడ్డల ప్రార్థన నీ బంగారు పాదాల చెంత చేర్చుకోమని, మా ప్రయాణంలో మీరు తోడుగా నీడగా ఉండి నడిపించమని దేవాది దేవా మీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.